కాళ్ళు చేతులు పని చేస్తూ ఉంటాయి, పని చేయని ఈ మనస్సులో ఆ ఈశ్వర స్మరణ, ఆ ఈశ్వర భావన, ఆత్మ భావన, ఆ దైవ భావన, ఆ దైవ చింతన విడిచిపెట్టద్దు. అంటే కర్తృత్వం లేనివాడు నిజమైన మంచివాడు. ట్రూలీ గుడ్ అంటారు వాడిని. వాడిని ఏమంటారు? Truly good. Truly good అంటే ఏంటంటే వాడు పని చేస్తాడు, నేను పని చేస్తున్నానన్న తలంపు వాడుకుండదు, వాడు ట్రూలీ గుడ్. మామూలుగా మంచి పని చేసిన వాళ్ళందరూ మంచివాళ్ళే, నిజమైన మంచి వాళ్ళని వేరుగా ఉంటారట, వాడు సెపరేట్ వాళ్ళు. మరి పొంగలు వేరు, చక్కెర పొంగలు వేరు. వాళ్ళు చక్కెర పొంగలు ఎవరు? మంచి పనులు చేసి మంచి వాళ్ళు అనిపించిన వాళ్ళు పొంగలు, ఇంకో చక్కెర పొంగలు అని ఇంకో వెరైటీ ఉంది. వాళ్ళు ఏంటంటే ట్రూలీ గుడ్ అటు వాళ్ళు. అంటే వాళ్ళు ఇంకా తీయగా ఉంటారు, వాళ్ళు పని చేస్తూ ఉంటారు, వాళ్ళు పని చే పని చేస్తున్నాం అనే భావన అసలు వాళ్ళకు ఉండదు. వాళ్ళు వాళ్ళు ఎటువంటి గుడ్డి? నిజమైన మంచివాళ్ళు. వీళ్ళు వ్యవహారానికి మంచివాళ్ళు. వాళ్ళు మేము మంచి మంచి చేసి మేము మంచివాళ్ళు అనుకున్నాడు, వ్యవహారానికి మంచివాళ్ళు. కానీ నిజమైన మంచివాళ్ళు అంటే దేవుడి స్వరూపాన్ని పొందటానికి తగిన మంచివాళ్ళు. ఆ ట్రూలీ గుడ్డు మంచి చేస్తూ ఉంటారు, మంచి చేసామని తలంపు కూడా వాళ్ళకు ఉండదు లోపల.